శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతము.
నేను కల్కి అవతారముగా శంబల గ్రామమును జన్మించి సింహలమునందు పద్మావతి అను పేర జన్మించి అనఘాలక్ష్మిని లోక కళ్యాణ కారకముగా వివాహమాడెదను. అందులకు ఇంకా కొంత సమయమున్నది. మీ కోరికను తప్పక నెరవేర్చెదను. ఏనాడైతే కొత్త అయ్యప్ప శబరిమలకు రాడో అదే కలియుగాంత సమయమని గుర్తెరుగుము. ధర్మశాస్త్రగా అవతరించిన నేను మాట తప్పకూడదు కదా. కొంత సమయం వరకు మీరు వేచి ఉండక తప్పదు. నదీ నదములు పొంగి అపార నష్టమును కలిగించుట, భూమి నిరంతరం ప్రళయ సదృశ భూకంపములతో గడగడలాడిపోవుట, సూర్యచంద్రాదులు గతులను తప్పుట, పట్టపగలే కారు చీకట్లు కమ్మి సూర్యుడు కనపడకుండా పోవుట, ఆకాశమునందు భయంకరమైన తోకచుక్కలు కనిపించుట మొదలైనవి కలియుగాంత లక్షణములని గ్రహించుడు. నేను కల్కి అవతారమును ధరించి కోటాను కోట్ల మంది అధర్మవర్తనులను నాశనం చేసి తిరిగి సత్యయుగమును స్థాపించవలసి ఉన్నది. ఇది సుదూర భవిష్యత్తులోని నా కార్యక్రమము.
ఇది శ్రీపాద శ్రీ వల్లభుల వారి దివ్యవచనము. శ్రీపాద శ్రీ వల్లభులకు జయము జయము.